బాపు పూలే ప్రభుత్వ పాఠశాల సార్ ఇది. విలేజ్ వచ్చేసి సావేల్. 7th B కీర్తన మా పాప పేరు. అయితే ఎప్పుడు కాల్ చేసినా రెస్పాండ్ ఉండదు. ప్లస్ మళ్ళీ వాళ్ళకు రెస్పెక్ట్ అనేది లేదు సార్. ఎట్లా అంటే ఎప్పుడు కాల్ చేసినా ఏం చేసినా ర్యాష్గా మాట్లాడతారు, అసలు రెస్పాండ్ అనేది ఉండదు. మళ్ళీ ప్రాపర్గా మాట్లాడడం రాదు వాళ్ళకి. పేరెంట్స్ అంటే ఎట్లుండాలా సార్? వాళ్ళకి చెప్పే బాధ్యత ఉండదా పేరెంట్స్కి? ఉంటుందా ఉండదా? వాళ్ళు దేనికి కూడా రెస్పాండ్ కారు సార్. ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు క్లాస్ టీచర్స్. ఇక్కడ కుక్కల్లాగా వెయిట్ చేయాలి. వాళ్ళు ఏదన్నా పని మీద ఫోన్ చేసినా కూడా మనం ఇక్కడ గంటలు గంటలు వెయిట్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు కాల్ చేస్తారు, ఏదన్నా పిల్లలకి హెల్త్ బాగాలేకపోయినా, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదన్నా స్కూల్ వర్క్ ఉన్నా వాళ్ళు కాల్ చేస్తారు. మేము వస్తాం. వచ్చినప్పుడు వాళ్ళు రెస్పాండ్ కావాలి కదా. మరి చూడడానికి కూడా మళ్ళీ ఏ అప్డేట్ ఉండదు సార్. మేము అమ్ముకున్నాం మా పిల్లల్ని? మేము అమ్ముకున్నామా సార్ వాళ్ళకి? ఏ అప్డేట్ ఉండదు. మరి ఫోన్లో మాకు వాట్సాప్లో అయినా పెట్టాలి కదా. ఇక్కడికి వస్తే కనీసం సార్ టీచర్సే రెస్పెక్ట్ ఇవ్వరు, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా అదే చీప్నెస్, అంతే చీప్గా చూస్తారా? పేరెంట్స్కి అసలు రెస్పెక్ట్ అనేది ఉండదా? ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు, చిదురుకుంటారు, గంటలు గంటలు వెయిట్ చేయాలి. 2 అవర్స్ 3 అవర్స్, ఒక్కొక్క రోజు 11కి వస్తే 4 అవుతుంది సార్ ఇక్కడ. ఎట్లా ఉంటారు పేరెంట్స్?
ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారమ్మా ఇక్కడికి?
నేను ప్రిన్సిపల్ తోటి మాట్లాడడానికి వచ్చిన సార్, వాళ్ళ క్లాస్ టీచర్ గురించి, మా పాప వాళ్ళ క్లాస్ టీచర్ గురించి. నిన్న నర్స్ మేడం నన్ను బెదిరించి, అంటే ఇప్పుడు మా పాప కోసం నేను మొన్న వచ్చిన, పడ్డది సార్ ఇక్కడ మొత్తం పలిగిపోయినాయి. అయితే కొంచెమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటుందా ఉండదా పేరెంట్స్ కి?
ఎందుకు పడ్డదట? ఎందుకు పడ్డ?
గ్రౌండ్ లో పడ్డదట. ఎందుకు పడ్డదో తెలియదు. నేను చూడడానికని సండే రోజు వచ్చిన, వచ్చేసరికి పాపకి ఇక్కడ దెబ్బ తాకింది, ఇక్కడ దెబ్బ తాకింది. దెబ్బ తాకితే నేను క్లాస్ టీచర్ కాల్ చేసిన. క్లాస్ టీచర్ అన్నప్పుడు బాధ్యత ఉండదా? బాధ్యత ఉండదా? క్లాస్ టీచర్ అన్నప్పుడు బాధ్యత ఉంటది కదా. అయితే క్లాస్ టీచర్ కాల్ చేస్తే ఏమంటది, ఇగో అమ్మ నువ్వు రేపురా. మళ్ళీ నర్స్ మేడంకి ఏం చెప్పారో ఏమో సార్ నాకు తెలియదు. తెలియనప్పుడు నర్స్ మేడం ఏమంటది, నిన్న కాల్ చేసి మీరు వచ్చి రచ్చరచ్చ చేసిపోయిర్రట, మీరు ఎందుకు వచ్చిర్రు, మీరు ఏం రచ్చరచ్చ చేసిర్రు అంటే వీళ్ళు ఉన్నారు. నేను ఆ రోజు ఏమన్నా రచ్చరచ్చ చేసినా?
సరే సరే, ఇటు చెప్పండి అమ్మా, ఇక్కడ చెప్పండి.
చేసినా? క్లాస్ టీచర్ కాల్ చేసిన, మాకు ఉండదా పేరెంట్స్కి బాధ్యత?
అయితే నిన్న రమ్మంటే మేడం అన్నారు ప్రిన్సిపాల్ రారు, మీరు రేపు వచ్చి మాట్లాడండి. నేను ప్రిన్సిపాల్ తోటి వచ్చి మాట్లాడతా అని చెప్పిన. నేను మాట్లాడతా అని చెప్తే ఇగో ఇప్పుడు
ఓకే అమ్మా, నీ ఆవేదన ఏంటి?
ఏది ప్రాపర్గా లేదు సార్.
మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, ప్రస్తుతం ఎలా ఉంది అని భావిస్తున్నారు?
పిల్లలది అప్డేట్ ఉండాలా సార్ పేరెంట్స్కి?
ఓకే,
పిల్లలది ప్రతి అప్డేట్ పేరెంట్స్కి ఉండాలి. కనీసం ఫొటోస్ అన్న పెడితే ఇంటికాడ ఉన్న తల్లిదండ్రులు కొంచెం హ్యాపీగా ఉంటారు. ఏ అప్డేట్ ఉండదు వాళ్ళది, ఏది ఇక్కడ ప్రాపర్గా లేదు.
అన్ని వసతులతో పాటుగా అప్డేట్ ఉండాలి, ఎప్పుడు టచ్లో ఉండాలి, మీరు పేరెంట్స్కు మంచి గౌరవం ఇవ్వాలని మీరు భావిస్తున్నారు, అంతే కదా?
ఉండాలి, ఇవ్వాలి ఇవ్వాలి. వర్కర్స్ కు లేదు సార్ ఇక్కడ గౌరవం. వర్కర్స్ ఇస్తలేరు. ఇక్కడ పని చేసే వంట వాళ్ళు కానీ, ఇక్కడ ఉండే ఆయమ్మలు కానీ వాళ్ళు కూడా తల్లిదండ్రుల్ని బెదిరిస్తూ ఉంటారు.
ఓకే
ఇప్పుడు వచ్చినా ఇక్కడ నిర్లక్ష్యమే, గంటలు గంటలు వెయిట్ చేయడమే. మార్నింగ్ వచ్చినా ఆఫ్టర్నూన్ వరకు కూర్చోవాలి, ఆఫ్టర్నూన్ వస్తే ఈవినింగ్ 5 వరకు కూర్చోవాలి. ఒక్క 10 నిమిషాలు పాపతో మాట్లాడిపిస్తే వెళ్ళిపోతారు కదా. ఎందుకు కూర్చుంటారు ఇక్కడ పేరెంట్స్? కనీసం చూడని కూడా చూడరు.
అమ్మ, మీరు కూడా పిల్లల్ని విద్యార్థులను కలవడానికి ప్రత్యేక నిర్దేశించిన ఒక సమయం ఉంటుంది కదా, ఆ సమయంలోనే రావాలి కదా?
అవును, ఆ టైంలో రావాలంటే మేము ఇప్పుడు పంపిస్తాం సార్. పంపించిన తర్వాత పిల్లలు సెకండ్ సాటర్డే ఉంటుంది, సండే ఉంటుంది, క్లాస్ టీచర్ మాట్లాడాలి కదా పేరెంట్ తోటి. నా పాప ఉంది, 3 years అవుతుంది సార్, ఇప్పటి వరకు ఏ క్లాస్ టీచర్ కూడా నాతోటి మాట్లాడాలి. ఇక్కడికి వస్తే అంటే మా పిల్లలు ఎట్లా చదువుతున్నారు అని మేము అడగొద్దా? అడగొద్దా మేము? మాకు ఏ అవకాశం ఇయ్యరు ఇక్కడ, మొత్తం నిర్లక్ష్యం, ఏ అవకాశం ఉండదు, ఏం ఉండదు.
మొత్తానికి మీరు చెప్పే విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు సరి అయినటువంటి స్పందించడం లేదు, సరి అయినటువంటి గౌరవ మర్యాదగా ప్రవర్తించడం లేదని మీరు ఆరోపిస్తున్నారు, అంతే కదమ్మా?
లేదు లేదు లేదు. అవును, ఖచ్చితంగా సార్. కూడా ఏ క్లాస్ టీచర్ కూడా పిల్లల్ని అసలు పేరెంట్స్ ని కలవదు, మాట్లాడదు. మమ్మల్ని బెదిరిస్తారు మాకు కాల్ చేసి. అంటే భయపడే వాళ్ళు ఉంటే వీళ్ళు భయపెడుతూనే ఉంటారు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. వచ్చి ఇక్కడ గంటలు గంటలు వెయిట్ చేయాలి, 10 నిమిషాలలో చూసి వెళ్ళిపోతాం కదా మేము. అట్లాంటిది ఇక్కడ 2 2 3 3 గంటలు వెయిట్ చేయాలి సార్ మేము. అంతేకాకుండా ఇక్కడ ఎవ్వరు కూడా రెస్పాండ్ కారు. ఇక్కడ పని చేసే వర్కర్స్ కూడా కనీసం పేరెంట్స్ కి రెస్పెక్ట్ ఇయ్యరు. అసలు రెస్పెక్ట్ అనేది హాస్టల్లో లేనే లేదు సార్. మా పెద్ద పాప ఉంది పోచంపాడు హాస్టల్లో, ఎంత ఉంటది అక్కడ అంటే ఒక గౌరవంగా మాట్లాడతారు. టీచర్ కాల్ చేసినా ఏం చేసినా ఏ అప్డేట్ కూడా ఉండదు. మళ్ళీ మా పిల్లల్ని పంపిస్తే కూడా హాస్టల్కి కథ మీటే. వీళ్ళు అప్డేట్ పెడితే మేమెందుకు వస్తాం సార్? కనీసం పిల్లల ఫోటోలు వీక్లీ వన్స్ కాల్. ఇప్పుడు అందరికి చేయించాలంటే కుదరదు అంటే క్లాస్ టీచర్ ఉంటారు కదా సార్, క్లాస్ టీచర్తో చేయించవచ్చు కదా. చేయించి 5 minutes మాట్లాడిస్తే మాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. మేము ఇన్నిసార్లు వచ్చి ఇక్కడ పడిగాపులు కాసే అవసరం ఉండదు, అంతేనా కాదా?
ఇవన్నీ కాకుండా చూడండి సార్, రండి, ప్రతిదీ ఫుడ్ కానీ ఏదైనా కానీ. మొన్న కూడా రీసెంట్గా సార్ పేరెంట్స్ ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చారు. వస్తే పేరెంట్ మీటింగ్ పోయిన ఇయర్ పెట్టినప్పుడు ఏమన్నారు సార్, ఇగో పేరెంట్స్ ఇక్కడ తినొచ్చు, వచ్చిన వాళ్ళు లేట్ అయితే తినొచ్చు, చెయ్యొచ్చు, ఫుడ్ కూడా పరీక్షించొచ్చు అన్నారు. వాళ్ళు అడిగితే వాళ్ళని ఒక కుక్కల్లాగా లేదు లేదు పొండి పొండి వాటర్ ఇవ్వంటే ఇయ్యరు సార్ ఇక్కడ. అంత ఇదైపోయిందా? వాళ్ళు ఏమైనా ఫీ కడుతున్నారా మా పిల్లలకి? లేకపోతే ఇగో మాట్లాడే పేరెంట్ ఉంటారు కదా సార్, వాళ్ళ పిల్లల్ని ఏమంటారు తెలుసా వీళ్ళు? తీసి తీసుకోండి, మీ పిల్లలు మీ ఇంటికాడ ఉంచుకోండి, మీరేమైనా ఫీ కడుతున్నారా మా పిల్లలకి, లేకపోతే మీరేమైనా ఫుడ్ పెడుతున్నారా మా పిల్లలకి? అవునా సార్? ఇవన్నీ జరుగుతున్నాయి సార్. ఇవన్నిటిని పరీక్షించండి, వాళ్ళని ఎంక్వైరీ చేయండి, ప్రాపర్గా ఏది ఉండాలో అది చూసుకొని మీరు ఇది చేయండి సార్.